Welcome to Yudhishthira Vaartha. నేను మీ ramesh potharaju. మరొక్క అవినీతి కథనంతో మళ్ళీ మీ ముందుకు వచ్చిన. సో ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక అద్దిరిపోయే వార్త చెప్తా మీకు. సో గతంలోనే yudhishthira vaarta కొన్ని ఫ్యాన్సీ నెంబర్ చెప్పింది కదా, దాంట్లో ఒక ఫ్యాన్సీ నెంబర్ సంబంధించిన స్టోరీ ఇప్పుడు మీ ముందు రాబోతుంది. సో మన ఛానల్ పెట్టిన మొదట్లోనే కొత్తలోనే దీనికి సంబంధించిన ప్రోమో ఒకటి చేసినాం, త్రీ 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 అని. సో ఈ త్రిబుల్ త్రీ రాయగానే చాలామంది గుండెలు వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతాయి. సో ఈ త్రిబుల్ త్రీ తోటి చాలామంది బడా నాయకులకు కనెక్షన్స్ ఉన్నాయి. సో వాళ్ళ గుండెలకు రక్తం మొత్తం ఇక్కడ నుంచే సరఫరా అవుతూ ఉంటుంది, వాళ్ళ హార్ట్కి మొత్తం. సో ఇప్పుడు మనం ఆ హార్ట్ మీదనే కొట్టబోతున్నాం. ఈ త్రిబుల్ త్రీలో మొత్తం ప్రభుత్వ భూమిని, త్రిబుల్ త్రీకి సంబంధించిన సర్వే నెంబర్ మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించిన భూమి. సో ఈ భూమిలో కూడా అనేక మంది బడా నేతలు దాని మీద కన్నేసిర్రు, ఆ భూమిని కూడా కాజేసిర్రు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి. సో మనం ఎంత చెప్తున్నాం, పైన మీ మీ కన్నంత పైకే ఉంది కదా. ఎస్, మీరు చూస్తున్న మిట్టపల్లి వంగ చేతిలో బలి. సో వంగ అనగానే మీకు ఒక వైబ్రేషన్ వస్తుంది కదా. సో ఆ వంగ అంటే ఎవరో మీకు ఆల్రెడీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్గా మన కథానాయకుడి పేరు రాసేస్తున్నా. మిట్టపల్లి వంగ చేతిలో బలికి సంబంధించిన కథానాయకుడు హీరో ఎవరంటే వంగ ప్రవీణ్ రెడ్డి. సో ఇక చాలా ఫోన్ కాల్స్ స్టార్ట్ అయితే నాకు ఈ ఈ స్టోరీ చేయంగానే ఫోన్ కాల్స్ మళ్ళీ చేసిన మొదలు పెడతారు. మంచిగా చేసినావు తమ్మి, సూపర్ చేసినావు తమ్మి అనేటోళ్ళు చాలామంది ఉంటారు. కానీ పాపం వాళ్ళు ఇన్ని రోజులకు కూడా వీటిని బయట పెట్టే పరిస్థితులు లేకపోయారు. సో మరి ఎందుకు అని అంటే ఈయన గదే మన అన్నగారికి సంబంధించిన ప్రధాన అనుచరుడు, అన్నగారి ఆశీర్వాదాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి. సో డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్ళిపోతా. వంగ ప్రవీణ్ రెడ్డికి సంబంధించి కంప్లైంట్ కాపీ ఇక్కడ చూస్తున్నాం మనం మళ్ళీ. సో ఇక చూడొచ్చు మనం ఇక్కడ. సో గత ప్రభుత్వ హయాంలో సో శ్రీత గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ siddipet గారికి అడ్వకేట్ జిల్లా రవీందర్ యాదవ్ మరొక కంప్లైంట్ చేసిండు. దానికి సంబంధించిన అంశం ఒకసారి ఫటాఫట్ చూసి అసలు ఏం జరిగిందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. చూడండి, కొంతమంది ప్రభుత్వ హయాంలో రాజకీయ నాయకులు, అధికారులు అండదండలతో కొంతమంది రాజకీయ నాయకులు మిట్టపల్లి రెవెన్యూ గ్రామంలోని ప్రభుత్వ భూమిని survey number triple three of one by సెవెన్లోని భూమి వారి పేరు పైన రికార్డులు మార్పిడి చేసుకుని అట్టి భూమిని ఇతరులకు అమ్మిన విషయమై. సో దీంట్లో ఈ త్రిబుల్ త్రీ సర్వే నంబర్లో చాలామంది నాయకులు ఈ భూమిని కాజేసారు. దానికి ముందు ప్రత్యేకంగా డైరెక్ట్గా వాళ్ళ పేరు మీదకి రాకుండా ఏం చేసారో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో వంగా ప్రవీణ్ రెడ్డి అనే కథానాయకుడు జరందాల్ చాలా వాస్తవానికి ఏంటంటే హీరో అన్నాక కాస్త ఎలివేషన్ కూడా కదా, చాలా సినిమాలలో కూడా ఫస్ట్ చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తాయి, ఆ తర్వాత ఈ హీరోకి ఎలివేషన్ ఇచ్చిన తర్వాత హీరో. సో ఈ కథనంలో ఈ కథ వరకు అయితే ముందుగా ఎంటర్ అయ్యే క్యారెక్టర్ వంగా ప్రవీణ్ రెడ్డి గారి కంటే ముందు ఒక ఒక ఫీమేల్ క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది, చక్కిలం రుక్మిణి. సో చకిలం రుక్మిణికి ఇదే ట్రిపుల్ త్రీ సర్వే నంబర్లో ఐదు ఎకరాల భూమికి సంబంధించి పాస్బుక్ ఇష్యూ అయింది. సో ఆ పాస్బుక్ సంబంధించిన ఇమేజ్ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. Siddipet urban, so passbook number T one zero one nine zero double zero four two one nine one. So ఇక్కడ పాస్బుక్ నంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చక్కిలం రుక్మిణి ఇక్కడ ఆమెకు address Chakkilam Rukmini wife of Dubbaiah, aged about sixty four years, P A N number ఉంది, ఆక్యుపేషన్ హౌస్ వైఫ్, residing at ఈ house number one dash two dash eighty one Parupalli street, Siddipet rural, Siddipet urban, Siddipet. So ఈమె siddipetకు సంబంధించిన వ్యక్తి పేరు మీదకి ఫస్ట్ ఐదు ఎకరాల భూమిని ఆమె పేరు మీద తీసుకొచ్చారు. ఇక ఆ తర్వాత క్యారెక్టర్లు ఎంటర్ అయితే అసలైన కథానాయకులు ఎంటర్ అవుతారు. ఆ తర్వాత ఐదు ఎకరాల భూమి ఆమె పేరు మీదకి అయిన తర్వాత ఇక ఈమె నిరుపేద అనుకుందాం మనం ఒక్కసారి. సో చకిలం రుక్మిణి అనేట ఆమెకి ఐదు ఎకరాలు ఇవ్వడానికి వీల్లేదు ఫస్ట్ ముచ్చట. ఎందుకంటే ఆమె నిరుపేద మహిళ అనుకుందామన్నా ఒక ఎకరమో రెండు ఎకరాలో ఇస్తుంది, ప్రభుత్వం అసైన్ చేస్తుంది. అంతకు మించి ఎందుకు అసైన్ చేయాల్సిన అవసరం లేదు, అసైన్ చేయదు కూడా. సో ఇక్కడ ఒకవేళ ఇక ఎక్కడైనా భూమి కోల్పోయింది, భూమికి బదులు భూమి ప్రభుత్వం ఇచ్చిందా అంటే చకిలం రుక్మిణి లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. మల్లన్నసాగర్ భూమి కోల్పోయిన నేనున్నా, కాలువలో కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, రైల్వే లైన్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అందరు కూడా భూమి భూమికి భూమి ఇవ్వాలి. అట్లా ఇవ్వట్లేదు కాబట్టి చకిలం రుక్మిణి కూడా ఇవ్వడానికి లేదు. సరే, ఐదు ఎకరాల భూమి ఇచ్చారు, చకిలం రుక్మిణి క్యారెక్టర్ ఎంటర్ అయింది, అయిపోయింది. ఆ తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందో చూడరు ఒకసారి. ఇగో పట్టాదారుకు సంబంధించి చకిలం రుక్మిణి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి, క్లియర్గా జూమ్ చేసుకోండి, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు చకిలం రుక్మిణి దగ్గర నుంచి మారెడ్డి రవీందర్ రెడ్డి ఎంఆర్ఆర్. సో మీకు స్టైల్గా చెప్తా, ఇక ఆటోల మీద కూడా రాసుకుంటారు ఎంఆర్ఆర్ అని, రవణ కాలనీ అని. సో ఇంకా చాలా ఉన్నాయి. ఈ రవణకు సంబంధించింది ఒక సపరేట్ కథనం అవుతుంది, ఇది చిన్న స్టోరీ కాదు. బాహుబలి లాగా సీక్వెల్స్ తీయాలి, part one, part two, part three అనుకుంటా అన్నగారు చేసినవి కూడా చాలా ఉన్నాయి. అది ఇంకో సబ్జెక్ట్ డివేట్ అవుతుంది కాబట్టి అది మరొకసారి చెప్తా. అన్నగారికి ఈ పాత్ర పార్ట్ టూలో పెద్ద ఉంటుంది. సో ఈ పార్ట్ వన్లో మాత్రం హీరో, ఈ స్టోరీలో హీరో మాత్రం వంగా ప్రవీణ్ రెడ్డి గారే. ఆయనకి ఇవ్వాల్సిన స్కోప్ ఆయనకి ఇచ్చేసేయాలి. అయితే వంగా మారెడ్డి రవీందర్ రెడ్డి పేరు మీదకి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు చకిలం రుక్మిణి దగ్గర నుంచి వచ్చింది. అసలు చకిలం రుక్మిణే ఇల్లీగల్, ఆమెకే అర్హత లేదు భూమి పొందడానికి, ఐదు ఎకరాలు పొందడానికి. ఆ తర్వాత ఈమెకు ఈ భూ ఈమె దగ్గర నుంచి అయ్యగారు మారెడ్డి రవీందర్ రెడ్డి గారు తీసుకున్నారు. ఓకే. ఆ తర్వాత ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు చకిలం రుక్మిణి గారి దగ్గర నుంచి లక్కర్సు రాధిక అనేట ఆమె పేరు మీకు చేశారు. ఓకే, మొత్తం అంటే అమ్ముకుంటే వేరు, నేను ఓకే అంటున్నా అంటే సర్టిఫై చేస్తున్నట్టు కాదు. ఇక ఆ తర్వాత ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు మన కథానాయకుడు ఎంట్రీ. సో చకిలం రుక్మిణి దగ్గర నుంచి వంగా ప్రవీణ్ రెడ్డి, సో వంగా ప్రవీణ్ రెడ్డి పేరు మీదకి వచ్చింది. చకిలం రుక్మిణి దగ్గర నుంచి ఎవరి దగ్గరకు వచ్చింది? వంగా ప్రవీణ్ రెడ్డి. సో వంగా ప్రవీణ్ రెడ్డి మరి ఎవరన్నా ఇదేదో సినిమాలో చెప్పినట్టు ఆయన డ్రైవర్ పేదోడే, ఆయన పని మనుషులు పేదోళ్ళే అన్నట్టుగా కథ ఉంటుంది. వంగా ప్రవీణ్ రెడ్డి గారికి గీ గీ ప్రభుత్వ భూమి ఒక నిరుపేద పొందింది అనుకున్న భూమి, ఈ నిరుపేద పొందిండు. ఈ నిరుపేదకి ఎంత భూమి ఉందో ఒకసారి మీకు చూపిస్తా. ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు చకిలం రుక్మిణి నుంచి వంగా ప్రవీణ్ రెడ్డి దగ్గరకు వచ్చిందట్టయితే మీకు ఆధారం ఉన్నాయి కదా, క్లియర్ కదా. ఈ ఒక్క నిమిషం ఆగురి. సదరు ప్రవీణ్ రెడ్డి గారి యొక్క తాలూకు ఆస్తుల వివరాలు, ఇగో ఇవి సేల్ డీడ్ ఇది, ఆయన పేరు మీదకి వంగ ప్రవీణ్ రెడ్డి మీదకి జరిగినటువంటి సేల్ డీడ్ ఇది. సో మరి అధికారులు ఏం చేస్తున్నారు, మొద్దు నిద్ర పోతురా అంటే ఇగో ఇది వంగా ప్రవీణ్ రెడ్డి గారి Siddipet, Siddipet urban, passbook number T one zero one nine double zero four zero seven nine. So revenue అధికారులు ఎవరైనా ఉంటే నోట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ రికార్డులన్నీ తిరిగేయం కదా, మనకు అంత సమయం ఉండదు కదా. ఈ రికార్డులు తీసుకోరి, ఈ భూమి ఎక్కడి నుంచి వచ్చిందో చూడురి, ప్రభుత్వం ఏ కారణాల చేత వాళ్ళ అలాట్ చేయడం జరిగింది, సో ఏ ప్రయోజనాలు ఆశించి వీళ్ళకి చేసిర్రు, ఏ రూల్స్ ప్రకారం చేసిరు అనేది ఒక్కసారి వెరిఫై చేసుకోరి. ఇగో వంగా ప్రవీణ్ రెడ్డి గారు, నరసింహారెడ్డి తండ్రి, సో మిట్టపల్లి siddipet అర్బన్. ఇగో పాపం ఈ నిరుపేద ఈమె దగ్గర నుంచి, రుక్మిణి దగ్గర నుంచి భూమి పొందిన వంగ ప్రవీణ్ రెడ్డి అనే నిరుపేద రైతుకు పొందినటువంటి ఆ రైతుకు ఇదివరకు ఉన్నటువంటి భూమి. ఇగో ఇగో మొత్తం కన్సెంట్ ఆయనకు సంబంధించి కొనుగోలు కొనుగోలు కొనుగోలు. నిరుపేద గింత భూమి ఎట్లా కొన్నాడో నాకు అర్థమవుతలేదు. మరి ప్రభుత్వం భూములను అసైన్ చేసేది దున్నుకొని వ్యవసాయం చేయడానికి మాత్రమే. నిరుపేద భూమి, గుంట భూమి లేని వాళ్ళకి, నిరుపేదలకు భూమి ఇస్తుంది ప్రభుత్వం, దాన్ని వ్యవసాయం చేసుకోవాలి. మనం నిన్న చెప్పినట్టుగా ముఖీసా ఆ పెద్ద మనిషి ఏమో భూమి తీసుకున్నాడు, బతుకుండగానే కొడుకు పేరు మీద చేసాడు. ఏ పేరు ఏ వ్యక్తి పేరు మీదకైతే భూమి అసైన్ అవుతుందో సత్యదాకా ఆయన పేరు మీద ఉండాలి, తర్వాత తదనంతరం వారసులకు జస్ట్ ట్రాన్స్ఫర్ బదులు కావాలి అంతే, అమ్మకాలు కొనుగోళ్ళు. సో ఇక్కడ ఎంత భూమి ఉన్నాడు చూడరు, మొత్తం నలభై మూడు ఎకరాల పై చిలుకు భూమి వంగా ప్రవీణ్ రెడ్డి గారికి సంబంధించిన ఇగో పాస్బుక్ క్లియర్గా ఆయనే కదా. సో ఆయన పేరు మీద ఇంత భూమి ఉండగా నలభై మూడు ఎకరాల పై చిలుకు ఉన్న ఎకరాల పై చిలుకు భూమి ఉన్న వంగా ప్రవీణ్ రెడ్డి పేదోడు ఈ పేద చకిలం రుక్మిణి దగ్గరకెళ్ళి భూమి కొన్నాడు. కొన్నాడా? ఇక కొన్న తర్వాత మళ్ళీ ఏం చేసిండు సూదురు ఒకసారి. ఇగో తర్వాత ఇగో వంగా ప్రవీణ్ రెడ్డి గారు మళ్ళీ పాశం నవీన్ అనే వ్యక్తి కమ్మిండు. ఎందుకు? ఈ నలభై మూడు ఎకరాలను సాగు చేయలేకనో లేకపోతే ఆయన పేద కుటుంబాన్ని గడపలేకనో మరలా అమ్ముకున్నాడు భూమిని. ఎవరికి? పాశం నవీన్ అనే వ్యక్తికి అమ్ముకున్నాడు. సో ఇక్కడ అసలు ఫస్ట్ టైటిల్ ఏదైతే ఫస్ట్ క్యారెక్టర్ ఉన్నదో చకిలం రుక్మిణి గారికే భూమి పొందడానికి అర్హత లేదు. ఆ తర్వాత మారెడ్డి రవీందర్ రెడ్డి పొందడానికి అర్హత లేదు. పాపం ఈ అయ్యగారు కూడా పేదోడేనట, మైనింగ్లు జరుగుతూ ఉన్నాయి ఇల్లీగల్గా, పేపర్ మీద ఆయన పేరు ఉండదు. సో ఇట్లా మారెడ్డి రవీందర్ రెడ్డి గారికి భూమి లేదట, ఆయన భూమి కొన్నాడు. వంగ ప్రవీణ్ రెడ్డికి భూమి లేదట, ఆయన కొన్నాడు. ఇట్లా ప్రభుత్వ భూములు మొత్తం అన్యాక్రాంతమవుతున్నాయి. siddipet జిల్లాలో వందల ఎకరాల భూములు అన్యాక్రాంతమవుతున్నాయి అని ప్రతిరోజు గొంతు చించుకొని అరుస్తున్నాం, ఆధారాలు తీసుకొస్తున్నాం, పేపర్లు పట్టుకొని మరి గొంతు చించుకొని అరుస్తూ ఉంటే siddipet జిల్లాలో మాత్రం జిల్లా నాయకులు కానీ జిల్లాకు సంబంధించిన అధికారులు, ఉన్నతాధికారులు కానీ నోరు మెదపరు, దీని మీద యాక్షన్ తీసుకోరు. siddipet కు ప్రత్యేకమైన రాజ్యాంగం ఏమన్నా నడుస్తుందా? siddipet ప్రత్యేకమైన రూల్స్ ఏమైనా ఉన్నాయా? రెవెన్యూకి సంబంధించిన సపరేట్ గైడ్ లైన్స్ ఏమైనా ఉన్నాయా? ఎందుకు ఇలాంటి భూములు రికవరీ కావట్లేదు?
గత పదేళ్లలో కేవలం ఒక్క siddipet లోనే దాదాపు ఒక వెయ్యి ఎకరాలు ఉంటుంది కదా నాకు తెలిసి, నేను ప్రెడిక్ట్ చేస్తుంది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో ప్రతి హెడ్ క్వార్టర్స్లో కూడా భారతీయ భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు ఎన్ని వందల ఎకరాలను భూమి కబ్జా చేసి ఉంటారు. మనం ఇప్పటిదాకా చేసిన ప్రతి స్టోరీలో కూడా ఆ పార్టీకి సంబంధించిన లింక్స్ ఉన్నాయి. సో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు దాంట్లో పదవులు అనుభవించిన వాళ్ళే. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయినా కదా, ఎవరన్నా కొత్త వాళ్ళు. సో మా siddipet ప్రేక్షకులకైతే అర్థమవుతుంది వంగ ప్రవీణ్ రెడ్డి అంటే ఏందని. నేను ఇక్కడ సగం చరిత్రను చెప్తున్నా కానీ మొత్తం చరిత్ర వాళ్ళు చెప్తారు, పాపం బయటకు వచ్చి మాట్లాడరు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా siddipet దాటి వేరే జిల్లాలో ఎవరైనా చూస్తూ ఉంటే గుర్తుపెట్టుకోరి, వంగ ప్రవీణ్ రెడ్డి అనే మన కథానాయకుడు మా జిల్లాలో siddipet లో వాళ్ళ వాళ్ళ మదర్, సో వాళ్ళ అమ్మగారేమో సర్పంచ్, వాళ్ళ భార్య వాళ్ళ భార్య ఎంపీపీ. ఇగో ఈ నిరుపేద రైతు ఏదైతే వంగ ప్రవీణ్ రెడ్డి ఉన్నారో వాళ్ళ కుటుంబ నేపథ్యం ఇది. ఇంకా వందల ఎకరాలు పైచిలకు భూమి ఉంటాయి, వెంచర్లు ఉంటాయి, ఇంకా చాలా కథాకారకాలు ఉంటాయి. మిట్టపల్లికి ఎంటర్ అయితే ఒక పెద్ద భవనం కనబడుతుంది, సాంఘిక సంక్షేమ ఏదో పాఠశాలను సంథింగ్ ఏదో హాస్టల్ పెట్టారు. అగో అది కూడా ఈ నిరుపేదకు సంబంధించిన బంగ్లానే. ఇక మీరు డిసైడ్ చేసుకోరు, ఒక siddipet లో siddipet పెద్ద నాయకుడికి సంబంధించిన అనుచరుల యొక్క ఆక్రమణలు ఏ స్థాయిలో ఉన్నాయో గుర్తుపెట్టుకోవాలి, ఎంత రేంజ్లో. సో మీరు ఇంతటితో ఆగలేదు. మీరు చాలామంది అనుకుంటారు, అరే Yudhishthira Vaarthalo ఇట్లా వార్తలు వస్తాయి, సరే రెండు రోజులు నడుస్తుంది పోతుంది కదా అని అనుకోవద్దు. ఇప్పటిదాకా మనం వేసిన ప్రతి స్టోరీలో కూడా లీగల్ ప్రొసీజర్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. ఎక్కడ కూడా ఇది ఇక్కడ వార్తతో ఆగది, దీని మీద కలెక్టర్ కంప్లైంట్ చేయడంతో పాటు లీగల్ ప్రొసీజర్ కూడా కంటిన్యూ అయితేనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా వదిలిపెట్టదు Yudhishthira Vaartha. స్టేట్ యూన్, సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం Yudhishthira Vaartha. నేను మీ ramesh potharaju.